nedurumalli rajyalakshmi ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మహిళా శక్తిగా ఎదిగిన నాయకురాలు. రెండుసార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉన్నత పదవులను అలంకరించారు. దూరదృష్టి ఉన్న నాయకురాలిగా ప్రజాసేవలో తనదైన ముద్ర వేసుకున్నారు. మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి సతీమణిగా పెద్దాయన అడుగుజాడల్లో రాజకీయ రంగప్రవేశం చేశారు. venkatagiri అభివృద్ధికి కేరఫ్గా మారిన నేదురుమల్లి కుటుంబ వారసత్వాన్ని ఆమె ఇనుమడింపజేశారు. venkatagiri పట్టణం ఊహించనంత వేగంతో అభివృద్ధి చెందుతూ తిరుపతి జిల్లాకే తలమానికంగా నిలపాలన్న నేదురుమల్లి కుటుంబ సంకల్పం వెనుక అలుపెరుగని కృషి ఉంది. ఈ రోజున ప్రతి మహిళకు పొదుపు గురించి, గ్రూపుల్లో ప్రయోజనాల గురించి తెలుసు. కానీ పొదుపును మొట్టమొదట ఈ రాష్ట్రానికి పరిచయం చేసిన వ్యక్తి రాజ్యలక్ష్మమ్మే. నియోజకవర్గంలోని మారుమూల గ్రామాల్లో సైతం ఆమె అభివృద్ధిని పరుగులు పెట్టించారు. ఓవైపు ధీశాలిగా రాజకీయాలను ఎదుర్కొంటూ మరోవైపు venkatagiri నియోజకవర్గ ప్రజలను అక్కున చేర్చుకున్నారు. భర్త ముఖ్యమంత్రి హోదాలో బిజీగా ఉన్నప్పుడు రాజ్యలక్ష్మమ్మే venkatagiri ప్రజల కష్టసుఖాల్లో భాగమయ్యారు. ఊరూరా తిరుగుతూ ఆమె దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరిస్తూ ప్రజల మధ్యే తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. నేదురుమల్లి రాజ్యలక్ష్మి 1942 జూలై 15న జన్మించారు. ఆమె తండ్రి ఎం గోపాలరెడ్డి. రాజ్యలక్ష్మి బిఏ వరకు విద్యను అభ్యసించారు. 1962 మే 25న నేదురుమల్లి జనార్దన్ రెడ్డితో రాజ్యలక్ష్మి వివాహం జరిగింది. 1999, 2004 ఎన్నికల్లో వరుసగా venkatagiri అసెంబ్లీ నుంచి పోటీ చేసి నేదురుమల్లి రాజ్యలక్ష్మమ్మ రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2004 నుంచి 2009 వరకు వైఎస్ రాజశేఖర్ రెడ్డి కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. రాజ్యలక్ష్మమ్మ దూరదృష్టి ఉన్న నాయకురాలిగా మహిళా పొదుపు సంఘాలకు చెయ్యందించారు. ఒకప్పుడు కూలీ పనులు, వంటింటికి పరిమితమైన మహిళలు నేడు సామాజిక చైతన్యం, ఆర్థిక అభ్యున్నతి సాధిస్తూ అన్ని రంగాల్లో ప్రతిభ చాటుతున్నారు. పొదుపు సంఘాల ఏర్పాటు వారి జీవితాల్లో గణనీయమైన మార్పును తెచ్చింది. వారిని సంఘటిత శక్తిగా మార్చింది. అయితే ఈ రోజున ప్రతి మహిళకు పొదుపు గురించి, గ్రూపులో ప్రయోజనాల గురించి తెలుసు. కానీ పొదుపుని మొట్టమొదట ఈ రాష్ట్రానికి పరిచయం చేసిన వ్యక్తి లక్ష్మమ్మే అనే విషయం ఎవరికీ తెలియదు. ఆ రోజుల్లో రాజ్యలక్ష్మమ్మ venkatagiri నియోజకవర్గం డక్కలి మండలంలోని పల్లెకు ఒకరోజు పర్యటనకు వెళ్లారు. జిల్లా కలెక్టర్ శ్రీలక్ష్మి, డిఆర్డీఏ పీడీ ఉదయలక్ష్మిని వెంటబెట్టుకుని వెళ్లారు. మహిళలంతా చుట్టుముట్టి ఇంటి కష్టాలు, ఆర్థిక ఇబ్బందుల్ని చెప్పుకొచ్చారు. ఆ రోజునే నేదురుమల్లి రాజ్యలక్ష్మి పొదుపు గ్రూపుల ఏర్పాటుకు సంకల్పించారు. ఆడవాళ్లుగా మీ శక్తి మేరకు మీరు పొదుపు చేయాలని మహిళలకు సలహా ఇచ్చారు. ఆ వెంటనే పక్కనే ఉన్న కలెక్టర్ శ్రీలక్ష్మి, ఉదయలక్ష్మి దృష్టికి తీసుకువెళ్లి పొదుపు సంఘాల ఉద్దేశం, భవిష్యత్తు ప్రయోజనాలను వివరించారు. వెంటనే దాన్ని ప్రయోగాత్మకంగా డక్కలి మండలం నుంచి మొదలుపెట్టారు.
ఈ రోజున రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలో అనేక రాష్ట్రాలకు మహిళా పొదుపు సంఘాలు విస్తరించాయి. ఆ పొదుపు లక్ష్మి సృష్టికర్తే నేదురుమల్లి రాజ్యలక్ష్మమ్మ. సరిగ్గా 30 ఏళ్ల క్రితం అంటే 1993-94 కాలంలో భర్త నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రభుత్వ బాధ్యతల్లో హైదరాబాద్లో తలమునకలై ఉన్నారు. ఓ రోజున ఆయన venkatagiri నియోజకవర్గం డక్కిలి నుంచి ఫోన్లు వస్తున్నాయని వెళ్లి చూసిరమ్మని సతీమణి నేదురుమల్లి రాజ్యలక్ష్మమ్మను పంపించారు. ఆ వెంటనే ఆమె డక్కిలి మండలంలో తొలిసారిగా కాలుమోపారు. venkatagiri నుంచి పాలంకోట, సిద్ధవరం, అమ్ముడూరు, తీర్థంపాడు, ఆల్తూరుపాడు, అత్తల సిద్ధవరం గ్రామాల్లో పర్యటించాలని బయలుదేరారు. ఒక ఊరుకు ఇంకో ఊరుకు సరైన దారి లేదు. 4 కిలోమీటర్లు వెళ్లాలన్నా 4 గంటల సమయం. కార్లు వెళ్ళవు, ట్రాక్టర్ల మీదనే ప్రయాణం. దారి పొడుగ్గా గుంతలు, మెట్టలు. ముఖ్యమంత్రి భార్య వచ్చిందని పల్లెల నుంచి వచ్చిన జనమంతా నా కొడుకు ఉద్యోగం కావాలని, నాకు బ్యాంకులో ఇప్పించాలని జనం అర్జీలు. అందరినీ పలకరించుకుంటూ వారి చేత అర్జీలు తీసుకుంటూ బయలుదేరారు. మోపూరు రోడ్డు నుంచి ఆల్తూరుపాడుకి, అక్కడి నుంచి తీర్థంపాడుకి, అక్కడి నుంచి చీకరేనిపల్లికి, అక్కడి నుంచి అత్తల సిద్ధవరంకు నడిచి వెళ్లాల్సిన దుస్థితి. ఏంటి పల్లెలు అభివృద్ధికి దూరంగా ఎందుకిలా ఉన్నాయి? సరిగ్గా బోర్లు లేవు, బావుల్లో నీళ్లు, చెరువులే ఆధారం. వీటన్నింటినీ మౌనంగా గమనించిన రాజ్యలక్ష్మమ్మ ఆ రోజున ఒక నిశ్చయానికి వచ్చారు. నాయకులతో పనిలేదు, మీకందరికీ నేను నా భర్త ఉన్నాం. మీరు బాగుపడాలంటే మీ ఒక్కరి పనులు పూర్తి కావటం కాదు, మీ ఊర్లు బాగుపడితే మీరు అందులో బాగుంటారని చెప్పింది. వెంటనే తను నడిచిన పల్లెలు, ట్రాక్టర్ల మీద వెళ్లిన పల్లెలు, ఇలా ఏ ఒక్క పల్లెను వదలలేదు. venkatagiri నాగరికత పల్లెకు చేరాలన్నా రోడ్లు కావాలని భావించింది. ప్రతి పల్లెకు రోడ్డు వేయించింది. పెద్ద చిన్న ముసలి ముతక ఆడవాళ్లందరినీ ప్రేమగా ఆదరించింది. అమ్మగా వారి కష్టాలన్నింటినీ పంచుకుంది. రోడ్లు రావడంతో పల్లెల నుంచి ఎంత దూరమైనా వెళ్ళి చదువుకునే సౌకర్యం వచ్చింది. విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని జనం కోరిన చోటల్లా ఎలిమెంటరీ స్కూళ్ళు, అప్పర్ ప్రైమరీ స్కూళ్ళు, హై స్కూళ్ళు మంజూరు చేయించింది. నేదురుమల్లి జనార్దన్ రెడ్డికి చెప్పి కొండకింది గ్రామాలన్నింటినీ కలుపుతూ venkatagiri నుంచి మొక్కలపాడు, సిద్ధవరం, అమ్ముడూరు, తీర్థంపాడు, ఆల్తూరుపాడు, అత్తల సిద్ధవరం, దేవుడు వెల్లంపల్లి, వెంబులూరు, రాపూరు వరకు రోడ్డు వేయించింది. ఆమె ఆ తర్వాత ఎమ్మెల్యేగా, మంత్రిగా డక్కలి మండలంలోనూ ప్రతి పల్లెను తిరుగుతూ బాగోగులు చూసుకునేది రాజ్యలక్ష్మమ్మ.
ఇదంతా రాజ్యలక్ష్మమ్మ గత 30 సంవత్సరాల రాజకీయ ప్రయాణమైతే, తాజా ఎన్నికల్లో నేదురుమల్లి కుటుంబం నుంచి మరో వారసుడు తెరపైకి వచ్చారు. మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, రాజ్యలక్ష్మమ్మ కుమారుడు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి venkatagiri నియోజకవర్గం నుంచి తొలిసారిగా ఎన్నికల రణరంగంలోకి దూకారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా venkatagiri అభివృద్ధి ధ్యేయంగా ప్రజల ముందుకు వచ్చారు. venkatagiri కి నేదురుమల్లి కుటుంబానికి పెనవేసుకున్న సంబంధంతో ఇక్కడి ప్రజలు ఆయన్ని అక్కున చేర్చుకున్నారు. ఇప్పటికే ప్రచారంలో దూసుకుపోతున్న నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికి గ్రామ గ్రామాన హారతులు పట్టి పూలు చల్లి ఘనంగా స్వాగతిస్తున్నారు.